అండి, welcome to our channel. ఇది మేము పూజా గ్రాసరీస్ స్టోర్కి వెళ్ళామన్నమాట. ఇండియా మార్ట్ అనమాట. ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. ఏం కావాలి, ఉప్పులు, పప్పులు, కారాలు, మినపప్పులు, అన్నీ A to Z అండి. వంకాయలు మన దగ్గర ఉండే కూరగాయ కూడా, కాకరకాయలు, దొండకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, బీరకాయలు అన్నీ ఉంటాయండి. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. స్వీటు, హాట్ కూడా దొరుకుతుంది. ఒక్కొక్క బాక్స్ వచ్చి చాలా కాస్ట్ ఉంది. గోంగూర అయితే మరీ ఎక్కువ కాస్ట్ అనిపించింది. 10 రూపాయల గోంగూర ఇక్కడ $7 అనమాట. అమ్మో అనిపించింది. ప్రెసెంట్ డాలర్ 87 రూపీస్ ఉంది. 86 పాయింట్ ఉందిలే అండి. చాలా కాస్ట్ అనిపించింది ఆకుకూరలు అయితే మాత్రం. ఓకే, ఎప్పుడన్నా మనం ట్రై చేయాలి అనుకుంటే, అంటే మనం ఈ ఫ్లేవర్స్ మిస్ అవుతున్నాము ఇండియాలో, ఒక్కసారి ట్రై చేయొచ్చు అంటే ట్రై చేయొచ్చు అనమాట. కారపూస, కారబూంది, అలానే లడ్డు, బనానా చిప్స్, లేస్ అన్నీ అండి. ఒకటని కాదు, గోధుమ పిండి, గోధుమ పిండి ప్యాకెట్లు, వెన్న, నెయ్యి అన్నీ అమూల్ వాళ్ళవి కూడా ఉన్నాయి అన్నమాట. అన్నీ ఒకసారి అయితే మీరు కావాలనుకుంటే విజిట్ చేయొచ్చు. Indian grocery store, Pooja stores అనమాట. బాగుంది స్టోర్ అయితే కనుక. ఇక్కడ ప్యాకెట్లలో పిండి కూడా ఉంది. 20 LB అని ఉంది. LB అంటే ఈచ్, అంటే 2 LB వచ్చేసి 1 kg అండి. 20 LB అంటే 10 kgs అనమాట. 10 kgs packet అలా ఉన్నాయన్నమాట. పూజకి కావాల్సిన సామాన్లు అలా ఉన్నాయి. ఇదిగోండి $17. పూజకి కావాల్సిన చీపుర్లు. ఇక్కడ బ్రూమ్ స్టిక్స్ ఏంటంటే $5 ఒక్కొక్కటి. ఈ విధంగా మన ఇండియన్ చీపుర్లు అయితే దొరకవు, ఇక్కడ ప్లాస్టిక్వి ఉంటాయి అన్నమాట. ఈ స్టోర్లో అయితే దొరికినాయి. ఒక దగ్గర $21 అలా ఉంది చపాతీ పిండి. రైస్ కూడా తీసుకున్నాము. రైస్ బాగుంది రైస్ అయితే. అండ్ మేము ఇక్కడ విడిగా సమోసా పెట్టారనమాట. ఒక్కొక్క సమోసా ఒక్కొక్క డాలర్. ట్రై చేసాము, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా విజిట్ చేయొచ్చు, బాగుంది స్టోర్ అయితే నీట్గా. పప్పు, మినపప్పు, పొట్టుపప్పు ఉన్నాయి, మామూలు పప్పు ఉన్నాయండి. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోయి త్వరలో రాఖీ వస్తుంది కదా, రాఖీలు కూడా ఉన్నాయన్నమాట. ఇదండి video. Thank you for watching this video. Bye bye.